నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మంచి మంచి ఇస్మార్ట్ వార్తలు తెచ్చేసింది. నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు ఓపెనింగ్ చేసే ప్రోగ్రాం అంటే చిన్న సందడి ఉంటుందా? వచ్చే తొవ్వెంట ఫ్లెక్సీలు, కటౌట్లు, స్వాగత తోరణాలు, రెడ్ కార్పెట్ వెల్కమింగ్లు, అబ్బో మైండ్ బ్లోయింగ్ ఏర్పాట్లుంటాయి. కానీ ఇగో ఏపీలో గన్నవరం ఎమ్మెల్యే సారు హాజరపడ్డ ప్రోగ్రాం అంతా ఉల్టా చేసిరట అధికారులు. వార్డు మెంబర్కి ఇచ్చిన ఇల్వ కూడా ఇయ్యరా నాకు అని అలిగి మస్తు నారాజయ్యిండు ఎమ్మెల్యే గారు. చూడు ఇంతకేమైందో.
రెండు కట్టెలు, అర్ధగజం రిబ్బను. ఇగో ఇది పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ సార్ను మండల స్థాయి ఆటల పోటీలకు పిలిచిన అధికార ఘనం చేసిన ఘనమైన ఏర్పాటు. ఆ చుట్టుపక్కల ఎక్కడ ఎమ్మెల్యే గారి ఫ్లెక్సీ పెట్టలే, బ్యానర్లు కట్టలే, కనీసం స్టేజ్ కూడా ఏర్పాటు చేయలేదట. చూద్దామన్నా ఎమ్మెల్యే గారి పేరు కానీ ఫోటో కానీ పెట్టలేదట. ఇక ఎట్లా అనిపిస్తుంది? ఇంకా చూడు, గుంజలకు కట్టిన ఆ రిబ్బన్ ముంగటి తీసుకుపోయి దానికి కత్తిరిత్తందుకు ఒక కత్తెర ఇచ్చే దిక్కులేదు షాన్సేపటిదాకా. ఏందయ్యా ఈ మర్యాద, గిదేం తరీకా, మా ఇంటికాడికెళ్ళి తెచ్చుకోవాలి నా కత్తెర అని కోపం వచ్చి అలిగినట్టుండు సారు. సార్ సార్ ఇటు చూడండి సార్ అని ఫోటోలు వీడియోలు తీసే విలేకరులు పిలిచినా చూత్తలేడు.
సార్ ఒకసారి అలా చూడండి సార్ ఒకసారి.
గింత సక్కదనాల ఏర్పాటు చేసిన వాళ్ళు ఎవరో రమ్మను అనగానే ఇక ఉరికొచ్చి చేతులు కట్టుకొని శుద్ధపోసేలా నిలబడ్డాడు ఈ సారు. అక్కడ ఎంఈఓనట. ఏందయ్యా ఇది, తెలియకపోతే ఎవరన్నా లోకల్ లీడర్లను అడగనుంటివి, గిదేం పద్ధతి, గిదేం తరీకా, గివేం ఏర్పాట్లు అని సారు సారెంటి వచ్చిన వాళ్ళంతా గరమయ్యరు.
అది ఓ ఫ్లెక్స్ లేదు, ముగ్గు లేదు.
ఆ, అసలు ఏ- ఏమీ లేదండి అసలు.
ఏమండి అది ఏంటి అసలు? మీరు చెప్పాలి కదా ఇప్పుడు అలాంటప్పుడు చెప్పాలి, మేము చేసుకుంటాం.
మరి లో బడ్జెట్ ప్రోగ్రామా, నీల్ బడ్జెట్ ప్రోగ్రామా, లేకుంటే మీ జేబులకెళ్ళి పెట్టుకునే ప్రోగ్రామా? ఎమ్మెల్యే గారంటే గింత లాపర్వా చేస్తాడా? ఆయన మంచోడు కాబట్టి ఊకున్నాడు గాని ఇంకోలు ఇంకోలు అయితే ఈ పాలికి ఎంత రచ్చయితుండే అని ఎమ్మెల్యే గారి అనుచరులు కూడా అరుచుకున్నారు. ఇక పిలవకున్నా బాగుండు, పిలిచి ఇజ్జత్ ఇస్తారు ఇట్లా. ప్రజాప్రతినిధులు అంటే పబ్లిసిటీకి ప్రాణం ఇస్తారు. గాయంత బేసిక్ నాలెడ్జ్ లేని నువ్వెట్లా ఆఫీసర్ అయినావు సారు అని గరమయ్యరు వచ్చిన వాళ్ళంతా. ఇప్పుడైతే అయింది కానీ ఇంకో పారిట్లా చేయకు సారు.
పార్టీల కార్యకర్తలు, లీడర్లు చాలా వెరైటీ వెరైటీ నిరసనలు ప్లాన్ చేస్తుంటారు. గ్యాస్ ధరలు పెరిగితే సిలిండర్లకు పిండం పెట్టి నిరసన చేస్తుంటారు. ఇక కరెంటు ఛార్జీలు పెంచితే కరెంటు తీగలకు ఊరేసుకున్నట్టు నిరసన చేస్తారు. హెచ్ఎం మసాలాల ధరలు పెరిగితే కూరగాయల బొమ్మలు మెడలేసుకొని నిరసన చేస్తుంటారు. ఇట్లా ఎవ్వరి క్రియేటివిటీ వాళ్ళు చూపిస్తుంటారు. నిరసన ధర్నాల్లో వీక్షకులకు ఎంటర్టైన్మెంట్కు ఎసోంటి డోకా లేకుండా పకడ్బందీగా ప్లాన్ చేస్తుంటారు. ఇక గట్నే గుజరాత్లో చీపురు కట్ట పార్టీ లీడర్ కూడా గసోంటి నిరసన చేసి నెటిజన్లతోటి మస్తు సొట్లు పెట్టించుకుంటుండు.
ఇగో ఈడ తుఫాన్ గాలి వచ్చినప్పుడు చెట్టుకో మూగినట్టు ఊకుంటా మాట్లాడుతున్నాడు చూస్తురా. ఈయన పేరు గోపాల్ ఇతాలియా, గుజరాత్ షీపూర్ పార్టీ లీడరు. గుజరాత్లో ఆడపిల్లలకు మహిళలకు రక్షణ లేదు, వాళ్లకు న్యాయమే దొరుకుతలేదని నిరసనకు పిలుపునిచ్చిండు. ఇక ఇట్లా నడి రోడ్డు మీద నిలుసోనే ప్యాంటు జారినా మంచిదే అనుకున్నట్టున్నాడు. ప్యాంటుకున్న బెల్టు తీసిండు, పేయంతా వాతలు వచ్చేటట్టు షెట్ట షెట్ట జరుచుకున్నాడు ఇట్లా బెల్టుతోటి. అయ్యయ్యయ్యో, అట్లా బెల్టుతోటి కొట్టుకోబడితివేందన్నా, అసలే చలికాలం, ఇంతంత దెబ్బ తాకితేనే ప్రాణం వెళ్ళిపోతుంది. బెల్టుతోటి వాతలు వచ్చేటట్టు జరుచుకుంటున్నావు అంటే ధర్నాతోటి నీకొచ్చే గెయిన్ ఎంతో గాని పెయిన్ అయితే బాగానే భరించుకుంటున్నావు అన్నా. పాపం అన్నేమో పెయ్యంత దద్దులు వచ్చేటట్టు బెల్టుతోటి దంచుకుంటుంటే నెటిజన్లు ఏమో యాక్టింగ్ చేయాలి కానీ ఆస్కార్ యాక్టింగ్ ఎందుకన్నా, నిన్ను నువ్వు బెల్టుతోటి కొట్టుకునే బదులు ఓ నలుగురిని పెట్టించుకొని తన్నించుకుంటే నిరసనకి ఇంకా వెయిట్ వచ్చేదన్నా అని తీరు తీరులా కామెంట్లు చేయబట్టిర్రు పాపం. చూడురి లీడర్లు సీరియస్గా నిరసనలు చేస్తుంటే నెటిజన్లు గంత మజాకులు ఆడబట్టే ఏం ఆలతైపోయింది వాళ్ళది అన్నట్టు వారం కింద తమిళనాడు సర్కార్ మీద అక్కడి బీజేపీ ప్రెసిడెంట్ అన్నామలై అన్న కూడా గిదే తీరులా కొరడాతోటి పెయ్యంత వాతలు వచ్చేటట్టు ఆరు దెబ్బలు కొట్టుకున్నాడు. ఇవాళ షీపూర్ పార్టీ లీడర్ కూడా గట్లనే బెల్టు తీసి వాతలు వచ్చేటట్టు దంచుకునే వరకు అన్నామలైని నకలు కొట్టిండని అట్లా కూడా ఎక్కిరియబట్టిర్రు పాపం.
మంత్రి సీతక్క కాళ్ళకైతే గిరికలు కట్టుకున్నట్టే తిరుగుతున్నది కదా వాళ్ళ. అటు ఇన్ఛార్జ్ మంత్రిగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాల, ఇటు సొంత జిల్లా ములుగులా రికాం లేకుండా తిరుగుతుంది అక్క. మళ్ళీ ఏందో ఎట్టికి పోయినమా నాలుగు రిబ్బన్లు గుంజినమా వచ్చినమా అన్నట్టు కాదుల్లో, అరొక్కటి కళ తిరిగి చూస్తున్నది. ఏడికి పోతే ఆడాళ్ళతోటి కలిసిపోతున్నది. రెండు జిల్లాలకు ఇప్పుడు సీతక్కనే అందరికీ ఫేవరెట్ మంత్రి అయిపోయింది అనుకో రాదుర్రిగా. అగో అక్క అట్లా చకచక పనులు చేసుకుంటా పోతుంది మరి.
మంత్రి సీతక్క గిరిజన గూడెల గీత మార్చే కంకురం కట్టుకుని పనిచేస్తున్నట్టే ఉన్నది పో. ఏమంటే మంత్రి అయిందో అప్పటి సంధి తిన్నది పెయికి పట్టకుండా కాళ్ళ గిరకలు కట్టుకున్నట్టే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఇటు ములుగు జిల్లాలో రికాము లేకుండా తిరుగుతున్నది అక్క. మొన్న నిర్మల్ పోయి ఆడ నిర్మల్ ఉత్సవాలల్లో సందడి చేసిందా, ఇక ఆడ స్టాళ్ళన్నీ కల తిరిగింది. ఇక బాలాట కనబడితే చిన్నప్పటి జ్ఞాపకాలు యాదికొచ్చినట్టున్నాయి అక్కకు. అక్క కూడా జెర్సేపు చిన్నపిల్ల లెక్కనే మారిపోయి మంచిగా బాలాట ఆడుకున్నదాగో. మళ్ళా జర ముంగడికి పోగానే తుపాకీ కనిపించింది అక్కకి. ఇదివరకు తుపాకీ పట్టిన అనుభవం ఉండనే ఉండే, అందుకాగో మంచిగా జంకు లేకుండానే పట్టుకున్నది కదా. తుపాకీ ఎక్కువెట్టి కాలుస్తుంటే పాత జ్ఞాపకాలు అన్నీ యాదికొచ్చినట్టున్నాయి అక్కకు. ఇది బొమ్మ తుపాకీ అయినా ఒరిజినల్ తుపాకీని పట్టినట్టే పట్టి కాల్చింది పో. ఇక అర్ధరాత్రి నిర్మల కార్యం చూసుకొని మళ్ళీ తెల్లారి మబ్బుల్నే ములుగు జిల్లాకు వచ్చింది. తాడువాయి మండలం కొడిశాల, పోషాపూరు, లింగాల, బొల్లెపల్లి ఊర్ల పోయింటి డాంబర్ రోడ్ పనులకు రిబ్బన్ కదిరిచ్చింది. పోషాపూర్ కాడ ప్రజా దర్బారు పెడితే ఆడ పబ్లిక్ చెప్పిన సమస్యలన్నీ ఇన్నది. ఇక అటెం కాడున్న గురుకులంలోకి చెకింగ్ పోయింది ఇట్లా.
కారం కొనమని చెప్పాలి మన దగ్గర.
అగనట కొత్త కారం వాడురని చెప్తున్నది. ఇక అన్నం వండితే అక్కే ఇంత చెయ్యేసి గంటె తిప్పింది.
అది కొద్దిగా ఆయిల్ కూడా వేస్తే ఆయిల్ వేసిన ఉంటుంది.
ఇక అటెంక పిల్లలతోటి కలిసిపోయి వాళ్ళతోటి మంచిగా ఇట్లా గిరిజన డ్యాన్స్ చేసింది. ఇట్లా సీతక్క గడియ రికాం లేకుండా ఊర్లో పోయింటే ఎక్కువ గడుపుతున్నది కదా.
మర్యాద రామన్న కథలు చదివిన రానోళ్ళ అందులో ఓ కథ ఉంటుంది. ఇద్దరు తల్లులు ఈ పిల్లగాడు నా కొడుకు అంటే నా కొడుకు అనుకుంటా పంచాది పెట్టుకొని మర్యాద రామన్న తానికి పోతారు. ఇద్దరికిద్దరు ఈ పిల్లగాడు నా కొడుకే అంటారు. ఇలా పంచాది ఎట్లా తెంపాలరా దేవుడా అని ఆలోచన చేసి, ఈ పిల్లగాడు మీ ఇద్దరి కొడుకు అంటుర్రు కదా, అయితే ఈ పిల్లగాన్ని ఇప్పటికిప్పుడు సగం చేస్తా, ఏ లొల్లు ఉండదు అని చెప్తే ఒక ఆముండి, అద్దు రామన్న నా కొడుకు ఏడున్నా సల్లగా బతుకుతే చాలు, ఆమె తానే ఉండని అని ఒక ఆమె అంటది. ఇంకొక ఆమె సప్పుడు చేయదు. దీంతో అస్సలు కన్న తల్లి కాబట్టే బిడ్డ ఏడున్నా చాలు అని బతకగోరింది. రెండో ఆమె కన్న తల్లి కాదు కాబట్టే పానం పోయినా పట్టించుకుంటలేదు కాబట్టి బిడ్డే కన్న తల్లి మొదట ఆమెనే అని తీర్పిస్తాడు. ఇగో ఇప్పుడు గీడో కాడ సేమ్ పోలీసు వాళ్ళకు కూడా గసోంటి పంచాయతీ చెప్పే కథనే అయిందో అల్లా.
ఇగో ఈడ కనిపిస్తున్న దున్నపోతే ఇప్పుడు రెండు ఊర్ల నడుమ పంచాయతీ పెట్టించింది. అనంతపురం జిల్లా కూడేరు మండలం ముద్దలాపురం కడరకుంట ఊర్ల నడుమ ఈ దున్నపోతు కోసం రెండు ఊర్లు కొట్టుకసచ్చే కథ అవుతున్నది కదా. ఇప్పుడు ముచ్చటేందంటే ముద్దులాపురంలో ముత్యాలమ్మ తల్లికి బలిచ్చేటందుకు మూడేళ్ల కింద లేగ దున్నపోతును ఊర్లోకి తెచ్చి జనకిడిసిరట ఊరోళ్ళు. అయితే ఇక ముత్యాలమ్మ తల్లి జాతర దగ్గర పడది, దున్నపోతును బలిద్దామని ముద్దులాపురం వాళ్ళు ఊర్లో జనకిడిచిన దున్నపోతును తెద్దామని ఊరంతా ఎంకులాడినా ఏడ దొరకలేదట దాని జాడ. ఇక కొంతమంది ఊరోళ్ళు దున్నపోతు కోసం వెతుకుతుంటే కడరకుంట కాడ వాళ్ళు ఇంట్లో కట్టేసి ఉన్నదని ఎరకబట్టిరట. ఇక ఇదే సంగతి ఊరి పెద్ద మనుషులకు చెప్తే పెద్ద మనుషులు పోయి ఇది మా ఊరి దున్నపోతు, దేవతకు మొక్కు బలి ఇచ్చేది, మీరెట్లా కట్టేసుకుంటారని లొల్లి పెట్టుకున్నారట. చోలు ఇది మా దున్నపోతు, మేం చదువుకుంటున్నది, ఇయ్యనే ఇయ్యమని కడరకుంటోళ్ళు కూడా ముద్దులాపురం వాళ్ళతోటి పంచాయతీ పెట్టుకున్నారట. ఇక ఒకరినొకరు పంతల వల్ల కొట్టుకునే కాడికి పోయింది కథ. ఇట్లయితే కుదరదని సీదా పోలీస్ స్టేషన్కు చేరింది పంచాయతీ. ఇక ముద్దులాపురం వాళ్ళు ఎస్పీ ఆఫీసుకు పోయి మా దున్నపోతును మాకు ఇప్పిరు సారు, మేము దేవతకు బలి ఇయ్యాలని చెప్పి వినతి పత్రం కూడా ఇచ్చిర్రు ఎస్పీ సార్కు. ఇక పోలీసు వాళ్ళు ఎంటర్ అయ్యి చోలు ఏందివా మీ దున్నపోతులో మీది కాదు మాది కాదు, జాతర అయిపోయేదాకా దున్నపోతును ఎవ్వరికి ఇచ్చేది లేదు, అదివారం దాకా పోలీస్ స్టేషన్లోనే కట్టేసి ఉంటదని ఆయన దున్నపోతును తోలుకొచ్చి పోలీస్ స్టేషన్లో కట్టేసిరు. ఇక దానికి పోలీసు వాళ్ళే గడ్డి పెట్టి నీళ్లు పెట్టి సాదుతున్నారు ఇప్పుడు. ఇక ఇక జాతర అయిపోయినాక దున్నపోతును బయటకిడుస్తాం, దానిచ్చేది ఏ ఊరికి పోతుందో దున్నపోతు ఆ ఊరిదే అన్నట్టు మేం చెప్పిన తీర్పుకు అందరూ కట్టుబడి ఉండాలి, కాదని హుషారు లెక్కలు చేస్తే మంచిగుండదు బిడ్డ అని వార్నింగ్ ఇచ్చి ఊరోళ్ళని ఎలగొట్టిరు. మరి చూడాలి ఇక జాతర అయిపోయినాక దున్నపోతు ఎటు పోతుందో ఏందో గాని దున్నపోతు అయితే ఇప్పటికైతే హౌస్ గట్టిదే ఉన్నది పోరి.
నిన్నయాల అసలు నోట్లను నకిలీ నోట్లను మంచిగానే ఏర్పాటు చేస్తున్నారు పబ్లిక్ అంతా. నోటి ఎంగనే లటుక్కున తీసుకొని గిట్ల గల్లపెట్టెలు వేసుకుంటలేరు ఎవ్వరు. నోటును గిట్ల పట్టుకొని ఏళ్లతోటి తడివి చూసి కడక్కడకుందా కాగితం లెక్కుందా అని చూస్తున్నారు. ఎల్తురుకు పెట్టి అందులో గాంధీ బొమ్మ ఉన్నదా లేదా, మెరిసే గీత ఉన్నదా లేదా అని ఇట్లా మొత్తం చెక్ చేస్తున్నారు. అయితే తూ షేర్ హైతో మే సవ్వా షేర్ అన్నట్టు దొంగ నోట్లు తయారు చేసేటోళ్ళు ఏమన్నా తక్కువ ఉన్నారా? ఎవరికి అంటగట్టాలనో వాళ్ళకే అంటగడుతున్నారు గిట్లా.
ఓరి వీళ్ళ పీనిగల నోట్ల నకిలీ నోట్లు పెట్ట, వీళ్ళ కాకరి దండ అయ్యా. పాపం అమాయకులను చూసి దొంగ నోట్లు అంటగడుతుర్రు వాళ్ళ మీద మనవాడ. ఇగో వెయ్యి కాదు, రెండు వేలు కాదు, ముప్పై రెండు వేలట. ఏపీ సత్యసాయి జిల్లా కదిరిలో జరిగే పశుల సంతల జీవాలు అమ్మేతందుకు వచ్చిన గీ నగేష్ అనటని చేతుల నోట్లు పెట్టి చెవుల పూలు పెట్టిపోయిరట దొంగ బద్మాషోళ్ళు. ముప్పై రెండు వేలకు రెండు గొర్రె పొట్టేలను బేరం చేసుకొని ఈ దొంగ నోట్లు అంటగట్టిరట. మరి గిట్టెట్ట మోసపోయినావు పెద్ద మనిషి అని అడిగితే తెల్లారక ముందే మబ్బు మబ్బుతోటి ఉండంగా వచ్చిరట మాయదారోళ్ళు.
ముప్పై రెండు వేలు కమ్మిన మబ్బు కనుక్కోలేక దొంగ నోట్లు ఇచ్చి ఎత్తపోయారు.
ఇక తెల్లారితే ఏడ గుర్తుపడతారని ముందే ఉపాయం కట్టినట్టుర్రు. పాపం అవి దొంగ నోట్లను తెలియక దబ్బున కీసలో పెట్టుకొని నిమ్మలం చేసుకున్నట్టుండి ఈ నగేష్. అయితే ఇక తెల్లారినాక అదే సంతలో ఏదో కొందామని పోయి ఐదు వందల నోటు తీసిస్తే ఇది నకిలీ ఇది కదా అని గుర్తుపట్టి వాపసిచ్చిరట. అనుమానం వచ్చి చూస్తే అన్నీ అవే. లబ్బ లిబ్బ మొత్తుకుంటా పోలీస్ స్టేషన్కి పోయిర్రంతా.
నోట్లు చూస్తాను తెలుస్తుంది ఇది. ఏం మోసం.
అగో పట్టుకోగానే తెలుస్తుంది కదనయ్యా అని అంటుండు సారు. ఇప్పుడు తెలుస్తుండొచ్చు, చేతులు ఏళ్ళు వంకర్లు పోయే చల్లటి చలికి ఆ చీకట్ల అంత మబ్బులో ఏడ తెలుస్తుంది పాపం. ఇక సంతలున్న సీసీ ఫుటేజీలు చూసి ఆ దొంగ బద్మాషిగా అలా జాడబట్టే పనులే పడ్డరట కదిరి పోలీసోళ్ళు. మరి దొంగ నోట్ల బ్యాచ్ ఎక్కడోళ్ళో జర సత్యసాయి జిల్లోలు పైలముళ్ళు ఒకటికి నాలుగు మాటలు చెక్ చేసి తీసుకోరు నోట్లను.
అసలు మనమంతా చైనాకే వచ్చే వైరస్లకు భయపడుతున్నాం కానీ అంతకంటే డేంజర్ మాంజాలను మర్చిపోతున్నాం. వైరస్లు కంటికి అవుపడుకుంటా ఫ్రీగానే వస్తున్నాయి. ఈ మాంజాలకు పైసలు పెట్టి మరీ పానాలు తీసుకుంటున్నాం మనమే. జర్ర ఆలస్యమైతే అయింది కానీ మన ఆరోగ్య శాఖోళ్ళు వైరస్ల మీద యుద్ధం ప్రకటించినట్టు చైనా మాంజాలకు మంట పెట్టేదాకా నిద్రపోయే ముచ్చటే లేదని పోలీసు వాళ్ళు కూడా పోరాటం సురు చేసిర్రు. మాంజాను దొరకబట్టి మటా చేస్తుర్రు.
తట్టు తాకితే గాని నొప్పి తెలియదు అన్నట్టు జర్ర ఆలస్యమైతే అయింది గాని తెలంగాణ పోలీసోళ్ళు పతంగులు అమ్మేటోళ్ళ పంతలు నవ్వులుతున్నారు. మొన్నటి సంధి దుకాణాలలో జొర్రుతున్నారు. ఏ సందులో చైనా మాంజాల రీళ్లు చెరికీలు దాచినా బయటికి గుంజుతున్నారు. కట్టకట్టుకొని కొంటపోతున్నారు నాలుగైదు రోజుల సంధి. మొన్న నాలుగు రోజుల కిందట హైదరాబాద్లా, మూడు రోజుల కిందట వరంగల్లా. ఇక నిన్న నిర్మల్ జిల్లా ఖానాపూర్ నియోజకవర్గంలో ఉన్న పతంగుల దుకాణాల మీద నిఘా పెట్టి దొరకబట్టిరు గిట్లా. ఇగో పుట్టలకెళ్ళి చీమలు బయట పడ్డట్టే లోపలికెళ్ళి ఎట్లా తీస్తున్నారో చూడు మాంజా రీల్స్ను. మొత్తం అవే. చైనా మాంజా ఎంత డేంజరో మీకు తెలియదా? కోసుకపోతే పానాలు పోతాయి, కావాలంటే చూడు అని దుకాణం నడిపేటాయన చెయ్యి మీద కోసినట్టు చేసి డెమో చూపెట్టిండి పోలీస్ సారు.
इधर मैं लगा इसको जा रहा गाड़ी पे। हाँ, नहीं करता करता ना, करता कि नहीं?
అయ్యో ఆయనతో నిజంగానే కోసావు సారు, అసలే అది చైనా మాంజా, తెగితే ఉల్టా లేనిపోని కేసు అవుతుంది మీ మీద మళ్ళా. మొన్న చైనా మాంజా చేయబట్టి అక్కడ ఒక యూత్ పిల్లగాని చేతికి కోసుకపోయిందట. ఆ ముచ్చట పతంగుల దుక్న పోళ్లకు అక్కడి లోకల్ పబ్లిక్ అర్థమయ్యేటట్టు కౌన్సిలింగ్ ఇచ్చిర్రు ఈ పోలీసు వాళ్ళు నిలబడి.
పాటు నలుగురు డెత్ అయిపోయారు. ఇరవై ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో తిరగాలన్నమాట వాళ్ళంతా, ఇరవై సంవత్సరాల వయసు అన్నమాట. వాళ్ళ కుటుంబం ఏమి ఎంత బాధపడాలి వాళ్ళు కదా.
ఈ అన్నిటిని కవర్ల మూటలు కట్టి వేసుకపోయారు. కరెక్టే సార్, కానీ ఇట్లా అమ్మే కాడనో కొనుక్కొని ఎగిరేసే కాడనో పట్టుకుంటే ఈ చైనా మాంజా బంద్ కాదేమో సార్. అసలు గంపగుత్తగా ఎక్కడికి వెళ్ళి వస్తుంది, ఎట్లొస్తుంది, పట్టుకొచ్చి ఏడ దాచిపెడుతున్నారో చూసి దొరకబడితే కరెక్ట్ ఉంటుందేమో, లేకపోతే సముద్రంలో గాలమేసి చేపలన్నీ పట్టేస్తా అన్నట్టు అవుతుందేమో సార్ అని అనుకుంటారు నిన్నీయాల నడుతున్న రైడింగ్లు చూస్తున్న పబ్లిక్. అయినా బెటర్ లేట్ దాన్ నెవర్ అని అంటారు. లేనెత్త కంటే గుడ్డెత్త నయమే కదా. కానీ చైనా మాంజా పాడైపోను, పండుగ పండుగ లెక్కనే ఉంటలేదు ఈ టాంగూస్ మాంజా ఏవట్టి పానాలే ఓవట్టే. జర పతంగులు ఎగిరేసే పోరగాళ్ళంతా పైలం మరి, జర పెద్దోళ్ళే చూసుకోవాలి దగ్గరుండి.
ఓరి వీళ్ళ అత్యుత్సాహం సల్లగుండా ఇసంతా రమ్మంటే ఇల్లంతా నాదే అనే రకమే తయారవుతున్నారు కదా. టైగర్ సఫారీల పులులను చూసేటందుకు పోయే టూరిస్టులు పులిని చూసేటందుకు పోవుడేందో కానీ కూనలతోటి కలిసిపోతున్న పులినే భయపెట్టిరట మొన్నగా మహారాష్ట్ర జంగల్లున్న టైగర్ సఫారీలా. పులినే రౌండప్ చేసి కన్ఫ్యూజన్లో పడేసి భయపెట్టిర్రు గిట్లా.
ఇగో ఐదు బుడ్డ బుడ్డ కూనలను ఎంటేసుకొని ఎట్లొస్తుందో చూడు ఈ పులి. మహారాష్ట్ర ఉమ్రేన్ పౌని కర్హండా వన్యప్రాణుల అభయారణ్యం ఇది. ఈ జంగల్లో పులులను దగ్గరికి వెళ్ళి చూస్తందుకు జూ పార్కులో పెట్టినట్టు టైగర్ సఫారీ రైడ్స్ కూడా పెట్టిర్రు అక్కడి ఫారెస్ట్ వాళ్ళు. అయితే పులి అవుపడితే దూరంకెళ్ళి చూడాలనుకోవాలి కానీ దగ్గరికి వెళ్ళి ఫోటో దిగాలనుకున్నంత పని చేసిర్రు ఈ జీపులలో వచ్చిన వాళ్ళంతా. ఆగో ముంగటో రెండు జీపులు, వెనుకో రెండు మూడు జీపులు, ఎట్లా అటు ఎంట పడ్డాయో చూడిగా. ఇలా ఫోటోలు వీడియోలు అత్యుత్సాహాన్ని చూసి ఆ పెద్ద పులి పులి కూనలన్నీ భయం భయంగా ఆక్కుంటా ఆక్కుంటా అడుగులు అడిగేసుకుంటా నడుచుడు పెట్టినాయి. ఇక వీళ్ళు మనకు తొవ్వ ఇడిచేటట్లు లేరనుకొని లాస్ట్కు అవే చెట్లలో పడిపోయినాయి. వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుడుతోటి ఈ కథ మహారాష్ట్ర హైకోర్టుకు చేరింది. ఎంకి పెళ్లి సుబ్బిసావుకు వచ్చినట్టు టూరిస్టులకు ఇంత ఫ్రీడమ్ ఇచ్చిన అధికారులందరినీ సస్పెండ్ చేసిరట ఫారెస్ట్ వాళ్ళు. దీని మీద విచారణ చేయమని అక్కడ హైకోర్టు ఆదేశించిందట. కానీ పులిని చూస్తే మనుషులు భయపడే రోజులు పోయి మనుషులను చూస్తేనే పులి భయపడే రోజులు నడుస్తున్నాయి చూడు. మనుషులకైనా జంతువులకైనా మరీ ఫ్రీడమ్ ఎక్కువైతే కూడా కష్టమే సుమి.
అబ్బబ్బా, దొంగ బడివేగాళ్ళు ఏ ముషారు తయారవుతున్నారు వల్ల మన కిడ్నీలు కోసి మనకే అమ్మే బాపతిగాళ్ళు బాగా మోపైనరు. పర్సులో వంద రూపాయలుంటేనే దమ్ముకు నాలుగు సార్లు చూసుకుంటాం. అసోంటిది వేల రూపాయలు బ్యాగులో తీసుకొని పోతున్నామంటే ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఏం కథ. మనం జాగ్రత్తగానే ఉన్నా దొంగోళ్ళు మనకంటే మస్తు హుషారుంటున్నారు. మోకా చూసి డోకా వేసిపోతుర్రు. ఇగో కోదాడకెళ్ళి గాసోంటి ముచ్చట్ని అయిందోళ్ళోటి.
ఇగో ఈడ మట్టుకు గట్టేసిన దున్నపోతు లెక్క కొన్ని పట్టుకున్నారు చూస్తురా. గడ్డంతో ఉన్న ఈ అడ్డమైనోడు ఏం చేసిండో ఎరికేనా? సూర్యాపేట జిల్లా కోదాడ శ్రీరంగపురం కాలనీ దిక్కు వడ్ల దందా చేసే వ్యాపారి డెబ్బై వేల రూపాయలను బ్యాగులో పెట్టుకొని వస్తున్నాడట. ఇక అదే మోకా అనుకొని ఇద్దరు దొంగ పడివేగాళ్ళు కోతి కదా కొబ్బరి చిప్ప గుంజుకున్నట్టు బ్యాగ్ గుంజుకొని లట్కన ఉరుకుడు పెట్టిరట. వ్యాపారుండి దొంగలు దొంగలు అని మొత్తుకునే వరకు ఆ కాలనీ వాళ్ళు అలర్ట్ అయిపోయి ఉరుకుతున్న దొంగలల్లా ఒక్కని పట్టుకున్నారు. ఇగో వాడే వీడు, ఇంకోడు తప్పించుకొని ఉరికిండట. ఇక దొరికినోని మంచిగా మైలపోలి తీసిర్రు, తోలు ఊసితట్టు దోమిరనుకో రాదురిగా. ఎయిరా వారి పైసలు ద. చూస్తురా పైసల కట్ట ముద్దకు ముద్ద జేబులు ఎట్లా పెట్టుకున్నాడో. మొత్తం హిందీలోనే మాట్లాడుతున్నాడంటే ఈ దొంగ బడివేగాళ్ళు నార్త్కెళ్ళి వచ్చినట్టున్నారు. పైసలేనా ఇంకేమైనా ఉన్నాయా? వాని జేబులో చెకింగ్ చేయకపోతేరేందా అన్నలు?
ఇంకెంత?
అగజూడురి బంగారం కూడా వెళ్ళింది కదా. అంటే ఈ వడ్ల చేట్నే కాదు ఇంకెవరినో కూడా దోసినట్టే ఉన్నారు పో. కష్టం చేసుక బతక శాత గాని బద్మాషోళ్ళు ఇగో గీతీర్ల మంది కష్టాన్ని దోసుక తినేతందుకు తెగబడుతున్నారు. బాధితుల నశివు మంచిగుంటే దొంగలు దొరుకుతున్నారు కానీ దొరకకుంటే ఏంది కథ? జర ఎక్కువ తక్కువ పైసలు కొంట పోయేటప్పుడు పైలం.
ఎవ్వలైనా చిరుతపులిని చూస్తే ఏం చేస్తారు వాళ్ళ? అది మనల్ని చూస్తే మనం చేసేదానికి ఏం ఉండదు కాబట్టి అది చూడకముందే ఉరుకుడు పెడతారు. షెట్టో పుట్టో ఎక్కి గజగజ వణికిపోతుంటారు. దేవుడా బాంచను, బతుకుంటే బగార బువ్వ తినొచ్చు కానీ ఇప్పుడైతే చిరుతపులి కంట కనబడకుండా చూడయ్యా అని దేవుళ్ళకు మొక్కుకుంటారు. కానీ ఒక ఆడ మాత్రం ఒక ఆయన గట్ల చేయలేదు వల్ల. తెలుగు సినిమాల్లో హీరోల లెక్కనే చిరుతపులిని పిల్లి కూరను చూసినట్టే చూసిండు. గింత కూడా జంకలే. చిరుతపులి తోకను పట్టుకొని దానికే సుక్కలు చూయించిండు. అరే నిజమోల్లా?
అగో చిరుతపులి మనుషులకు సుక్కలు చూపిస్తే చిరుతపులికే శివరింగు పుట్టించిండు గీ అన్న. చూడురి దాని తోకను పట్టుకొని పోతరాజు ఈరగోల పట్టుకొని తిప్పినట్టే చిరుతపులి తోక పట్టుకొని గిర్ర గిర్ర ఎట్లా తిప్పుతున్నాడో. ఏందన్నా నీ ధైర్యం? భయానికే భయం వేస్తే మెత్త కింద నీ ఫోటోనే పెట్టుకొని వండుకుంటది కావచ్చు పో. ఊరోళ్ళంతా ఊరే ఆజాము లగెత్తరో అని గజగజ వణుకుతుంటే మూడార్ల సినిమాలో ఎన్టీఆర్ అన్న లెక్కనే అగో చిరుతపులికి ఎదురు పోయి తోక పట్టుకొని కోడీకని తిప్పినట్టే తిప్పుతున్నాడు పో అన్న. కర్ణాటక తుమకూరు జిల్లా తిప్టూరు తాలూకా రంగాపుర అనే ఊర్లో అయింది కథ. ఐదు రోజుల సంధి ఊర్లో చిరుతపులి జనాలను నిద్ర పోనిస్తలేదట. ఎట్నుంచి వచ్చి ఎవరి మీద ఎగబడుతుందో అని జనం బిక్కు బిక్కు అనుకుంటూ ఉంటున్నారట. ఇక ఇవాళ మళ్ళా చిరుతపులి ఊర్లోకి వచ్చిందట. ఇక ఎంబడే ఫారెస్ట్ వాళ్ళకు మతలో పంపి ఇంకో దిక్కు వీళ్ళు వలలు గిలలు పట్టుకొని దాన్ని బంధించేటందుకు బందోబస్తు ఏర్పాట్లు చేసుకున్నారు. అటు ఫారెస్ట్ వాళ్ళు బోను పట్టుకొని ఉరుకొచ్చారు. అయినా దొరుకుతా అది అసలే దొరకలే, గోడ మీద గిరుక అసలే దొరక అన్నట్టు తప్పించుకో చూసింది. ఇంతలోనే ఆనందానే ఈ బ్రదరు దాని తోక పట్టుకొని కోడిక తిప్పినట్టు తిప్పిండిగా. ఇక అప్పుడు ఫారెస్ట్ వాళ్ళు జప్పన ఉరికొచ్చి దాని మీద వలగప్పి బంధించిర్రు. అటెంక దాన్ని బోనులు వేసుకొని తీసుకొని పోయి జంగాలు ఇడిచిపెట్టిరట. ఇక ఈ ఆనందాన్న పులితోక పట్టుకొని తిప్పిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చిరుతపులి ఉరికిన దానికంటే స్పీడ్గా తిరుగుతున్నది. నాకు కూడా మస్తు ధైర్యం ఉంటుంది, నేను కూడా తోక పట్టుకొని తిప్పుతా అని చిరుతపులి ఏడన్నా కనబడితే పట్టుకొని తిప్పేరు ఏం లే ఇక.
రాను రాను సినిమాలల్లా కంటెంట్ సంగతి ఎట్లున్నా కటౌట్లు మాత్రం అద్రిపోతున్నాయి వల్ల. మొగులుని దాకే రేంజ్లో పెద్ద పెద్ద కటౌట్లు పెట్టి హీరోల మీద పాయిరాన్ని గిట్లా చూపించుకుంటున్నారు ఫ్యాన్స్. లేటెస్ట్గా హిందీ యాక్టర్ సోను సూద్ అన్న కోసం మూడు వందల తొంభై అడుగుల కటౌట్ తయారు చేసిరట షోలాపూర్ ఫ్యాన్స్. అది ఎట్లుందో చూసేద్దామా?
మహారాష్ట్ర షోలాపూర్లో ఐదు వందల మంది బడి పిల్లగాలు కలిసి తయారు చేసిరట ఈ మూడు వందల తొంభై ఫీట్ల సోను సూద్ కటౌట్ను. మీదికెళ్ళి చూస్తుంటే చీమలన్నీ కలిసి ఏదో తినే వస్తువును గుంజుకపోతున్నట్టే లేదు. ఎల్లుండి శుక్రవారం నాడు రిలీజ్ కాబోతున్న ఫతే సినిమాల సోను సూదే hero cum director cum writer కూడానట. ఈ ఆ సినిమా పాస్ కావాలని కోరుకుంటా ఈ రకంగా అభిమానం చూపెట్టిరు పిల్లగాళ్ళు. మరి ఈ సినిమాల కంటెంట్ ఎట్లుంటుందో గాని ఇప్పటిదాకా దునియా మొత్తంలో ఇదే అన్నిటికంటే పెద్ద కటౌట్ అట. మొన్నటికి మొన్నగా విజయవాడలో పెట్టిన మన Ram Charan game changer cinema cutout కూడా చిన్నగా లేదు, రెండు వందల యాభై ఆరు ఫీట్ల కటౌట్ అది. ఇక అంతకుముందు సలార్ సినిమా అప్పుడు రెండు వందల ముప్పై ఆరు ఫీట్ల కటౌట్ పెట్టిరు ప్రభాస్ అన్నకు. ఇక కర్ణాటకలో కేజీఎఫ్ హీరో యష్ బర్త్డే అప్పుడు రెండు వందల పదిహేడు అడుగుల కటౌట్ పెడితే, మారీ సినిమా అప్పుడు హీరో ధనుష్కు నూట ఎనభై అడుగుల కటౌట్ను పెట్టిరు తమిళనాడు వాళ్ళు. ఇక సర్కార్ సినిమా అప్పుడు తమిళ హీరో విజయ్కి నూట డెబ్బై అడుగుల కటౌట్ పెట్టిరు. గిట్లా ఒక హీరో ఫ్యాన్స్ను మించి ఇంకో హీరో ఫ్యాన్స్ రికార్డుల మీద రికార్డులు కొడుతున్నారు కటౌట్లు పెట్టుట్లా. ఇంతకు ముందు సినిమాలల్లో కంటెంట్ ఎట్లున్నది, ఎన్ని రోజులు ఆడిందనే రికార్డులు ఉంటుండే. కానీ ఇప్పుడు ఎన్ని ఫీట్ల కటౌట్ పెట్టిరనే రికార్డుల జమానా నడుతుందన్నట్టు. మరి ఆడియన్స్కు రీచ్ కావాలంటే కంటెంట్ ఎంత ఇంపార్టెంటో కటౌట్లు కూడా అంతే ఇంపార్టెంట్ అయినాయి. కటౌట్లు చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి డ్యూడ్ అని అంటే గిదే కావచ్చు.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.